అందరికీ నమస్కారం. సో ఈరోజు అనుకోకుండా ఒక ఫ్రెండ్ దగ్గరికి వచ్చిన, సిద్ధార్థ లక్ష్మి న్యూజిలాండ్ నుంచి వచ్చారు. డిన్నర్కి వచ్చాం నేను, మైథిలి, అమ్మ. అనుకోకుండా ఒక కొత్త విషయాన్ని చూసిన. సో అది ఇంట్రడ్యూస్ చేస్తా. రెండోది, టూ ఇయర్స్ క్రితం మనం వేసిన పెయింటింగ్ సిద్ధార్థ, అది ఈ పైన చూపి అందరికీ. సో ఖాళీ సమయాన్ని సద్వినియోగం ఎట్లా చేసుకోవాలి అనే ఒక థాట్కి ఇక్కడ ఆచరణ, ఎవరైతే ఆచరిస్తూ జీవిస్తారో, కొత్తది చేస్తూ జీవిస్తారో అట్లాంటి వాళ్ళంటే నాకు చాలా గౌరవం. Hello, hi,
Hello, hi.
ఒకసారి హాయ్ చెప్పు. సో మైథిలి అందరికి పరిచయం. Lakshmi, she he's she is a P H D scholar.
Hello.
నువ్వు ఏ అంశం గురించి పిహెచ్డి చేస్తున్నావు?
నేను సస్టైనబుల్ మెటీరియల్స్‌లో చేశాను.
సస్టైనబుల్ మెటీరియల్ కాంటెక్స్ట్ దాని మీద సో పిహెచ్డి చేస్తుంది.
ఇంజినీరింగ్.
ఆ తర్వాత తను ఒక పక్క ఉద్యోగం చేస్తూ ఖాళీ సమయాల్లో ఒక ప్రయోగం చేస్తుంది.
అవును.
ఆ ప్రయోగం ఏందో లక్ష్మినే తెలుసుకొని, ఆ లక్ష్మిని అడిగి తెలుసుకుని సార్ ఇట్లా ఊరికే చూపి సిద్ధార్థ్. ఇప్పుడు
ఇక్కడ పైకి కూర్చో.
సో
నేను నేను
ఒక నిమిషం, దీని మీద కాకుండా అటు వెళ్ళిపో.
కింద కూర్చుంటున్నా హాయిగా, నువ్వు అటు కూర్చో, నువ్వు ఎట్లా నుండు. అయితే లక్ష్మి చేస్తున్న ఒక వినూత్న ప్రయోగం ఏంటంటే, ఇప్పుడు దీనికి చాలా డిమాండ్ కూడా వచ్చింది. చూసి వాళ్ళందరూ నేను నెంబర్ ఇస్తాను, ఒక్కొక్క ఫ్లవర్ వాజ్ కానీ ఒక ట్రీ కానీ ఆర్డర్ ఇవ్వండి, నిజమైన చెట్టే. నేను ఫస్ట్ మా ఇంటికి వచ్చినప్పుడు మైథిలి, మన ఇంట్లో మన ఆర్టిఫిషియల్ చెట్టు ఉంది కదా, అది చూసి చెప్పింది ఇక్కడ రియల్ చెట్టు పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు తల్లి, కానీ చీమలు వస్తున్నాయంటే చీమలు రాకుండా రియల్ చెట్టు పెట్టు పెట్టుకోవచ్చు అన్నది.
ఉమ్, ఉమ్.
అవును.
అక్కడ ఈ థాట్ పుట్టింది. ఎట్లా అంటే నాకు ఐడియా వచ్చింది, కానీ ఇప్పుడు చూస్తే ఒక సజీవంగా ఉన్న చెట్లలో వాటిని అలాగే ఉంచి వాటిని ప్రాసెసింగ్ చేసి మన ఇంట్లో పెట్టుకోవచ్చు.
అవును అవును, డ్రై ఫ్రూట్ లాగా.
అవును.
సో ఈ ఐడియా నీకు ఎట్లా వచ్చింది జర చెప్పు.
ఈ ఐడియా యాక్చువల్లీ నాకు ఫ్లవర్ ప్రెస్సింగ్ మీద ఇంట్రెస్ట్ అన్నమాట.
ఓకే
ఫ్లవర్ ప్రెస్సింగ్ అంటే మనం ఒక పువ్వుని స్టిక్కర్ లాగా తయారు చేస్తారు చాలా మంది. ఫ్లవర్ స్టిక్కర్స్ దొరుకుతాయి కదా! స్కూల్లో ప్రాజెక్ట్స్ అవన్నీ చేస్తారు. సో స్టిక్కర్స్ లాగా తయారు చేస్తారు.
అవును
సపోజ్ ఇవి ఫ్లవర్ పెటల్స్ ఉన్నాయి కదా ఇవి. సో దీని ఐడియా ఏంటంటే మనం ప్లాస్టిక్ స్టిక్కర్ బదులు స్కూల్లో ప్రాజెక్ట్స్కి వాటికి రియల్ ప్లాంట్ పెటల్స్ తీసుకొని దాన్ని కలర్ ప్రిజర్వ్ చేసి దాన్ని యూజ్ చేయొచ్చు అనమాట.
ఓకే,
దాని నుంచి ఐడియా వచ్చింది. ఇదేంటి ఒక టూ డీ స్టిక్కర్ లాగా. సో నేను ఇంకా చూసా చాలా మంది ఇంటర్నెట్ లో ఫుల్ త్రీ డైమెన్షనల్ వాటినే యూజ్ చేస్తున్నారు. సపోజ్ ఇవి ఉన్నాయి, జొన్నలు, సజ్జలు, లేకపోతే ఇలాంటి కంకులు, ఇవన్నీ ఇప్పుడు నా చేతిలో ఇలా పట్టుకున్నానా, ఈ బొకే అయినా సరే ఇది ఫర్ ఎవర్ ఇలానే ఉంటుంది.
ఇవన్నీ ప్రాసెస్డ్ ఇప్పుడు
ఇది ప్లాస్టిక్ కాదు, hundred percent real.
Real
And దీనిలో కలర్స్ లేవు, కెమికల్స్ లేవు.
అంటే ఇట్లా అనొచ్చా, మమ్మీఫైడ్ అనొచ్చా,
అసలు ఆ మమ్మీఫైడ్ అనడం కన్నా ప్రిజర్వ్డ్ అనొచ్చు.
ప్రిజర్వ్డ్ అనొచ్చా?
ఆహా.
ఓకే ఓకే.
న్యాచురల్లీ ప్రిజర్వ్డ్ అన్నమాట. నేను ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా జస్ట్ న్యాచురల్ గా షేడ్ లో
న్యాచురల్లీ ప్రిజర్వ్,
ప్లా ప్లాంట్ ప్లాంట్ బేస్డ్.
ప్రిజర్వ్ చేసింది. ఆ
అవును.
ఎంతో అందం ఉంది.
ఇప్పుడు ఈ బ ఈ బతుకమ్మ పూలు ఉన్నాయి కదా, మనకి ఇవి ఓన్లీ వింటర్ లో వస్తాయి.
అవును. ఇది అవును.
కానీ ఈ బొకే ఉంది కదా, ఇది నీకు టూ త్రీ ఇయర్స్ ఇలానే ఉంటుంది నువ్వు పెట్టుకుంటే, దీనికేం కాదు.
వావ్! ఇది గునుగ పువ్వు అంటారు. అవును.
గునుగ పువ్వు, ఓకే. సో ఇది ఇలానే ఉంటది.
మన బతుకమ్మలో వాడతారు.
ఇవైనా సరే, ఇవి నేను మొన్న నాంపల్లి ఎగ్జిబిషన్ లో చూసాను, ప్లాస్టిక్ వి చాలా మంది కొనుక్కొని వెళ్తున్నారు.
ఓకే. అవును.
దాని బదులు ఇది పెట్టుకోండి, ఇది ఎప్పటికీ ఇలానే ఉంటది.
అవును. అవును.
అండ్ రియల్లీ ఎంత బ్యూటిఫుల్ గా ఉంటది.
ఇది పాడైనప్పుడు పారేస్తే కూడా భూమిలో కలిసిపోతది.
ఏం కాదు, నీకు బోర్ కొట్టినప్పుడు డెకరేషన్ చేంజ్ చేసుకోవాలనుకున్నప్పుడు జస్ట్ ఇది తీసేసి ఏం కాదు దీనికి,
అబ్సల్యూట్.
అవును.
అలా అన్నమాట.
సో ఇప్పుడు అంటే నీ ఇది ఒక ఉపాధిగా మార్చుకుందామని, లేకపోతే ప్యాషనా, what is it, లేదా ఖాళీ సమయాన్ని కాస్త అందంగా?
ఇవి స్టార్టింగ్ లో నాకు నచ్చి మా ఇంటిని డెకరేట్ చేసుకోవడానికి అనుకున్నాను. కానీ తర్వాత ఇప్పుడు నాకు నా ఎయిమ్ ఏంటంటే ఇది ఎలా చేయాలి అన్నది ఎవరు నేర్చుకోవాలనుకున్నా సరే వాళ్ళకి నేర్పించి దీన్ని ఒక ఉపాధిగా మార్చాలి. నాకు ఇంకెవరైనా నేర్చుకుంటా అంటే వాళ్ళకు కూడా.
ఓకే, ఇప్పుడు ఎవరైనా ప్రాసెస్డ్ మంచిగా ఉన్న ఫ్లవర్స్ని ఒకసారి చూపించు మా మిత్రులకి.
ఇళ్ళల్
ఇది నేను ఒక హ్యాంగర్కి ఇలా కట్టేసి నీడలో డ్రై చేశాను అనమాట.
ఇది ఎన్ని రోజులు పట్టింది డ్రై చేయడానికి?
రోజ్ ఫ్లవర్స్ ఒక్కొక్క పువ్వు బట్టి ఉంటది, పువ్వులో తేమని బట్టి కూడా ఉంటది.
దీన్ని స్పెసిఫిక్ రెండు వారాల్లో అది ఆటోమేటిక్ అట్లా అయిపోతుందా?
దీనికి రెండు వారాలు ఆటోమేటిక్ గా ఇలా అయిపోతది. దాని మీద టెక్స్చర్ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ గా, కలర్ మొత్తం అలానే ఉండిపోతది, ఫర్ ఎవర్ ఆ కలర్ ఉంటది మనకి.
అవును. అవును. యెస్.
ఇంతకుముందు నా అది చూపించే కదా సన్ఫ్లవర్,
అవును.
ఆ సన్ఫ్లవర్.
ఆ డబ్బా.
ఇవి నేను పట్టుకుంటుంది,
సో
ఇదిగో ఇలా పెట్టుకోవచ్చు ఇక్కడ.
చాలా బాగుంది అసలు.
ఇవి సన్ఫ్లవర్స్. ఇవి చూడండి, ఈ పువ్వు చెట్టు నుంచి కోసి త్రీ మంత్స్ అవుతుంది.
హ్మ్.
అండ్ నెక్స్ట్ త్రీ ఇయర్స్ అయినా ఈ పువ్వు ఇలానే ఉంటుంది.
హ్మ్.
సో ఈ ఇలాంటి ఫ్లవర్స్ తో డెకరేషన్ ఇప్పుడు ఆర్ట్ లో చాలా మంది క్రాఫ్ట్స్ అవన్నీ చేస్తారు. మనం క్రాఫ్ట్ షాప్కి వెళ్తాము, ఇన్న ప్లాస్టిక్ వి అవన్నీ ఫ్లవర్స్ కొనే బదులు రియల్ వి యూజ్ చేసుకోవచ్చు మనం.
అవును. ఇది అవును. అవును.
ఇలా ఏ ఫ్లవర్స్ అయినా మనం చేయొచ్చు.
ఇప్పుడు ఎవరికన్నా కావాలంటే ఆర్డర్స్ చేసిస్తావా?
హండ్రెడ్ పర్సెంట్ ఏవి
ఇప్పుడు ఇలాంటి బొకేస్
సో అభ్యంతరం లేకపోతే నీ నెంబర్ చెప్పు, లేదా మా రీసెర్చ్ స్టూడియో నెంబర్ ఇస్తారు.
కావాలన్నా సరే. రీసా స్టూడియో నంబర్ తీసుకోండి, ఇంకొక నంబర్ ఉంది, నాకు అది నోటికి రాదు కానీ చెప్తా.
లక్ష్మి ఇప్పుడు ఇలాంటివి చేసిస్తారు.
మరి ఆ నెంబర్ చెప్పు, మరి ఇంకో నెంబర్ ఉందన్నావు కదా, అది చూసి చెప్పు, పర్లేదు, మన వాళ్ళు ఎక్కడికి పోరు.
ఇంకొక నంబర్ ఉంది, అది చూసి చెప్పాలి. చూసి చెప్పనా?
చూసి చెప్పేసింది.
ఇవి చాలా, ఇవి ఎంత భలే ఉన్నాయి అసలు, ప్రకృతి ఎంత అందం కదా.
చూడ, ఇవి ఎప్పటికి అలానే ఉంటాయి. ఇంకా ఇది స్టిక్కర్, రియల్ స్టిక్కర్ అన్నమాట.
అసలు అబ్బా!
ఇంకా పెటల్స్ the
అవును. అవును. నిజంగా గ్రేట్ ఐడియా ఇది.
సో మనకి ప్రపంచంలో ఎన్ని రకాల పూలు దొరికితే అన్ని రకాల పూలని ఇట్లా తయారు చేసుకోవాలి.
అన్ని చాలా వరకు చేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడన్నా ఫ్లవర్ బొకేలు అవి ఉంటాయి, అవి మనం తెచ్చేసుకుని ఇట్లా చేసుకోవచ్చు పడేసినట్టు.
హ్మ్.
మీరు మీ ఫ్లవర్ బొకేని పడేయకుండా నాకు ఇస్తే నేను ఇలా చేసి కూడా అలా కూడా చేసి ఇవ్వగలుగుతా, ఏదైనా సరే.
హ్మ్.
నెక్స్ట్ నాకు ఎవరన్నా సన్మానం చేయాలనుకుంటే ఇప్పుడు నేను అవైలబుల్ ఉన్నాను. ఎందుకంటే నాకు ఈ మధ్య రెండు మూడు సార్లు పిలిస్తే బొకేలు అక్కడే పడేసి వచ్చాను.
నేను ఒక బొకే చూపిస్తాను.
చాలా.
బొకే అంటే జస్ట్ ఒక ఫ్లవర్ బంచ్. అది చూడండి, ఇది ఈ ఫ్లవర్ బంచ్ కోసి చెట్ల నుంచి ఫోర్ మంత్స్ వరకు అవుతుంది.
వావ్! వావ్!
బట్ దాని టెక్స్చర్, దాని కలర్ మొత్తం ఇప్పటి ఇలానే ఉంటుంది ఇంకెప్పటికి.
అవును. ఇప్పుడు డ్రై ఫ్రూట్ లాగా డ్రై ఫ్లవర్స్ బుకేస్ ఇవి.
డ్రై ఫ్లవర్స్ బుకేస్.
ఇది ఫ్లవర్స్ వరకు, ఫ్రూట్స్ వరకు ఓకే, మనుషులు డ్రైగా ఉండకూడదు, కొంచెం క్రియేటివ్గా ఉండాలి.
ఇంకా మన డ్రై ఫ్లవర్స్ లో ఒక ఇంట్రెస్టింగ్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఈ డ్రై ఫ్లవర్ మీ ఇంట్లో పెట్టుకున్నారు అనుకోండి, బొకే
<laughs>
హ్మ్.
సెంటర్ పీస్ లాగా, దీని మీద మీకు ఇష్టం వచ్చిన పర్ఫ్యూమ్ కానీ న్యాచురల్ ఆయిల్ కానీ కొట్టారనుకో, ఇది పీల్ చేసుకొని కొన్ని రోజుల వరకు ఆ సుగంధం వస్తూ ఉంటుంది అనమాట.
హ్మ్. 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 అవును. ఓహ్! ఇప్పుడు లెమన్ గ్రాస్ లేదా వేరే ఆయిల్స్ ఉంటాయి కొన్ని.
ఇప్పుడు కొన్ని ఇప్పుడు కొన్ని shall I ask some few irrelevant questions?
ఆ ఆయిల్ ఇందులో వేసుకోవచ్చు.
ఆ!
Yes please.
ప్రభుత్వ సహకారం కోరుకుంటున్నారా?
ఆ! అవును.
లేదు.
మేము కూడా ప్ర
అసలు నేను ఎంత పిచ్చోండి, మైక్ నాకడ పెట్టుకుని వింటా ఉన్నా.
అయ్యో!
ఇంకోసారి ఏమో తెలుసా మైక్ గురించి వచ్చి సిద్ధార్థ్ నేను ఇర్రెలవెంట్ కానీ ప్రదీప్ అనే వ్యక్తి ఇంటర్వ్యూ చేస్తున్నాడు. చేస్తుంటే నేను ప్రదీప్ నువ్వు అసలు ఏం చేయాలనుకుంటున్నావు చెప్పు అంటే వాడు చెప్తున్నాడు, నేను మాట్లాడుతూ వాడికి మైక్ పెడుతున్నా, వాడు మాట్లాడుతూ నాకు మైక్ పెడుతున్నాడు.
అక్కడ పత్తి కూడా తీసుకుంది తను కాటన్.
అవును, పత్తి కూడా యాక్చువల్లీ పత్తి కూడా డెకరేషన్ కి చాలా బాగుంటుంది.
అసలు ఈ సెల్ఫ్‌లన్నీ తిన ప్రయోగశాల ఒక రకంగా వేరే సామాను.
ఇది మా మా ఇల్లే ప్రయోగశాల అయిపోయింది.
పత్తిది కూడా పెట్టుకుందా?
నేను ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇది చూడండి ఎంత బాగుంది.
మా ఊర్లో
మనం ఎంత ఎంత వేస్ట్ చేస్తాం పత్తిని.
నాకు ఇది నేర్పించు, నేను నెక్స్ట్ నేను కొన్ని చేసి
నువ్వు నెక్స్ట్ మా ఊరికి రావాలి. మా ఊర్లో పత్తివి, ఇవి, అవి రకరకాల అన్నీ దొరుకుతాయి ఇప్పుడు నీకు కావాల్సినవి.
ఇవన్నీ కూడా నేను ఎక్కడ వెళ్తే, మేము ఎక్కడ ట్రావెల్ చేస్తే అక్కడ ఎక్కడ రోడ్ మీద కనిపిస్తే అక్కడ ఆపి అన్ని ఏరుకొని.
పత్తి చెట్టు నుండి.
తర్వాత ఇవి చూపించవా? ఈ ఏమంటారు మన పామ్ ట్రీ లీవ్స్ ఎంత బాగుంది నిజానికి.
ఆ పామ్ లీవ్స్ ఇప్పుడు
ఏ చాలా పెద్ద లీవ్స్ ఉన్నాయి, కావాలా? చాలా పెద్దవి.
అవునా కావాలి.
పా అంటే ఎంత ఉంటుంది తెలుసా?
ఇదేంటి తెలుసా?
ఇగో ఈ డోర్ అంత ఉంటుంది లీఫ్, ఈ డోర్ అంతా.
ఓ నైస్, తీసుకో.
కావాలంటే తెచ్చిస్తా నేను, నేను ప్రిజర్వ్ చేసి పెడతా రేపే.
ఇప్పుడు సస్టైనబుల్ హ్మ్.
ఈ లీఫ్ ఉందా, ఇది ఎప్పటికీ ఇదే కలర్ లో ఉంటది, ఇలానే ఉంటుంది.
అవును. ఆ!
దీని మీద పెయింటింగ్ చేసి మీరు డెకర్ లాగా పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అలా దేనికైనా యూజ్ చేయొచ్చు.
అవును. ఆ! పెయింటింగ్ చేసి అక్కడ పెట్టేయొచ్చు.
ఇది ఒక క్యాన్వాస్ లాగా యూజ్ చేయొచ్చు, న్యాచురల్ క్యాన్వాస్ లాగా.
యెస్. యెస్. యెస్.
ఇంకోటి నేను చెప్పలేదు కానీ
ఇప్పుడు నువ్వు చెప్పిన పెద్ద ఇలాంటి ఆకు కూడా నేచురల్ కా కాన్వాస్ లాగా యూజ్ చేసేయొచ్చు.
ఏదైనా ఏదైనా
ఇది కూడా ఇది ఒక ఫ్రేమ్ లో పెట్టుకొని పెట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుంది.
ఇప్పుడు ఇది ఆల్రెడీ పెట్టేసేయొచ్చు ఫ్రేమ్‌లో.
అవును.
బాగుంది చాలా.
కానీ పెయింటింగ్ అవసరం ఉండదు. డైరెక్ట్ ఇవే డ్రై చేసుకోవాలి.
మనకి ఎవరైనా నచ్చకపోతే వాళ్ళని కూడా రెండు పుస్తకాల మీద ప్రెస్ చేస్తే and they will be all right, ఎగ్దమ్ set అయిపోతుంది. తీసుకో లక్ష్మి, మళ్ళీ ఊసిపోతున్నాయి ఇవి. ఇట్లా ఊసిపోకుండా టెక్నిక్ ఉంటుందా? Is there any way?
ఏం ఊసిపోతుంది చూడు,
అంటే అది అంటే కొంచెం లిటిల్ bit.
ఒకటో రెండో రాలిపోతాయి.
ఒకటో రెండో రాలుతాయి అంతే.
Okay okay okay
and నీకు ఇల్లేమి డర్టీ అవ్వదు. ఇదిగో ఇంతకు మించి ఏం చేస్తాం మనం ఇంకా,
అవును. అవ్వదు.
అవును, అంతకుమించి చూపినంటే ఇంట్లో గొడవ అవుతున్నట్లు లెక్క.
అంతే కాదు.
<laughs> ఇప్పుడు సస్టైనబుల్ అంటే ఏంటి లక్ష్మి?
కొన్ని
అంటే
సస్టైనబుల్ అంటే ఇప్పుడు న్యాచురల్ అంటాం కదా, న్యాచురల్ అంటే
హ్మ్.
Let's go to balcony.
ప్రకృతి నుంచి తయారు చేసింది.
బాల్కనీ నుంచి చూద్దాం.
సస్టైనబుల్ అంటే ప్రకృతి నుంచి తయారైనా అవ్వకపోయినా ప్రకృతిని హానిపరచకుండా ఉండేది
ఓహ్!
పట్టుకో
ఓహ్!
ఒకటి.
అక్కడ.
పట్టుకో.
ఓకే.
ఆ! నువ్వు చేసుకో.
సో
ఓకే. అంటే ప్రకృతి నుండే వీడియో ఇటు వస్తుందా?
ఇప్పుడు కొంతమంది అడుగుతారు కదా, ఇది నా సబ్జెక్ట్ కాబట్టి చెప్తున్నా, సస్టైనబిలిటీ అంటే కొంతమంది అడుగుతారు చేపలు తినడం సస్టైనబిలిటీయా కాదా అని.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఒక నువ్వు ఆ ఊర్లో ఉంటే ఆ ఊర్లో ఎక్కువగా చేపలు సపోజ్ ఉన్నాయనుకో మీ లేక్ లో కానీ దానిలో కానీ, నీకు ఆ రోజుకి ఒక కుటుంబానికి ఒక చేప అవసరం అయితే నీ అంతలో నువ్వు వెళ్ళి దాన్ని పట్టుకొని తింటే నువ్వు ప్రకృతిని హానిపరుస్తున్నట్టు కాదు, నువ్వు కూడా ప్రకృతిలో ఒక భాగం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని నువ్వు ఒక పది చేపల్ని పట్టుకొని వాటిని అమ్మేసి బిజినెస్ చేసి ఇంకా వాటిని అన్యాచురల్ గా పెంచేసి వాటిని ఎక్స్పోర్ట్ చేసి అవి ఎక్కడైతే పెరగవో వాళ్ళు తినేసి, ఇది నాన్ సస్టైనబుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత న్యాచురల్ అయినా ఇప్పుడు కొంతమంది ఇంపోర్టెడ్ బెర్రీస్ అవన్నీ తింటారు, నువ్వు ఏం వీగనే కదా, అది ఒక దే- విధంగా వెజిటేరియన్ తింటున్నావు, బట్ సస్టైనబుల్ కాదు.
హ్మ్. అంటే లోకల్‌లో దొరికేవి వాడాలి.
ఎన్- హా, ఎక్కడ తిన్ ఎక్కడ దొరికేవి అక్కడ తినాలి. ప్రకృతిని నువ్వు ఉన్న చుట్టుపక్కల ప్రకృతిని హానిపరచకుండా చేసే పద్ధతి అయినా.
ప్రకృతిలో నుండి వచ్చినవే మళ్ళీ ప్రకృతిలో కలిసిపోయేలాగా హార్మ్ వాటికి చెడు చేయకుండా.
ఉమ్, ఉమ్,
సో, ఇది కంప్లీట్ సస్టైనబుల్ ఏమంటారు దీన్ని డెకోర్.
అవును.
ఇది ఆ, నీ ఫిలాసఫీకి ఏమ నీ యొక్క పిహెచ్డికి ఏమైనా దగ్గరగా ఉందా ఈ సబ్జెక్ట్?
బయోడిగ్రేడబుల్.
ఆ, నా పిహెచ్డి కొంచెం ఇంజనీరింగ్ సైడ్, మ్యానుఫ్యాక్చరింగ్ అదంతా ఉంటుంది, మెకానికల్ ఇంజనీరింగ్ లాగా. కానీ దానికి దీనికి సస్టైనబిలిటీ ఒక్కటే సంబంధం, ఇంకేం లేదు. నాకు పూలంటే ఇష్టం అంతే.
హ్మ్.
చాలా బాగుంది. ఆ, ఆ, అర్థమైపోయింది.
ఇదిగో ఇష్టం వచ్చినట్టు ఊపచ్చు, ఏం కాదు.
అంటే ప్రత్యక్షం కిం ప్రమాణం ఏమన్నా అవుతుందా అంటే నువ్వేం చేయాలంటే ఊపి చూపించినావు.
ఆ.
నిజానికి ఆ రేంజ్లో మనిషి నొప్పినా ఏమన్నా కావచ్చు, మరి ఎక్కువ.
ఫ్రెష్ ఫ్లవర్స్ అయినా సరే ఎలా కేర్ చేస్తామో అంత కేర్ కూడా అవసరం లేదు, తీసుకెళ్ళి అలా పెట్టేస్తే చాలు.
ఇప్పుడు కాంటాక్ట్ ఇవ్వడమా ఎలాగా?
ఆ కాంటాక్ట్ ఇస్తాం.
ఆ- ఆ నెంబరు నువ్వు తీసుకునిరా.
ఉమ్.
సిద్ధార్థ్, న్యూజిలాండ్కి వెళ్ళి ఇండియాకి ఎందుకు వచ్చేసినావు?
ఇక్కడ ఇడ్లీ ఇడ్లీ దొరకలే అక్కడ.
ఏ ఏం దొరకలేదు.
ఇడ్లీ దొరకలేదంట.
ఇడ్లీ దొరకలేదు,
అచ్చా! మీరు ఇటు ఉండండి నేను అటు వెళ్ళిపోతాను. ఆ!
ఆ, ఇడ్లీ దొరకలేదు.
అదే మెయిన్ రీజన్.
ఫోన్ నంబర్ చెప్పనా?
యెస్.
ఆ, ఇప్పుడు ఒక నిమిషం, నేను ఎవరికైనా ఒక ఫ్లవర్ బొకే కావాల్సి వస్తే దయచేసి అని వాడను కానీ ఎంబడి ఫోన్ చేయండి. ఒక కొత్త ప్రయోగం కింద ఇది నేను కూడా నేర్చుకొని నేను కూడా కొన్ని ప్రిజర్వ్ చేసి నీకన్నా ఇస్తా, నేను కూడా తయారు చేసుకుంటా.
ఉమ్. సరే.
రెండోది ఎవరికైనా ట్రై, మన దాంట్లో ఒక వర్క్షాప్ పెడతా, వన్ డే వర్క్షాప్ త్వరలో అనౌన్స్ చేస్తా. ఓన్లీ ఎయిట్ మెంబర్స్కే పర్మిషన్ ఉంటుంది. సో అప్పటి వరకు దానికి ఎలాంటి ప్రిపరేషన్ ఉండాలనేది మేము కొంత ముందు చెప్తాం. ఎవరెవరు ఏమేమి తెచ్చుకోవాలి, మీతో పాటు ఎట్లా ప్రాసెస్ చేయొచ్చు, ఎట్లా తయారు చేసుకోవచ్చు అదంతా. సో లక్ష్మి, నీ నెంబర్ చెప్పు
Eight one two five seven one zero one eight four.
మళ్ళీ ఒకసారి.
Eight one two five seven one zero one eight four.
So ఈ వీటి కోసమే ఆ నెంబర్ వాడుకోండి. Don't misuse phone numbers. అంటే ఊరికూరికే దమా ఖరాబ్ చేయకండి.
నేను
అంటే అది
ఈ ఫోన్ నంబర్ మీరు కొడితే కుసుమం డ్రై ఫ్లవర్స్ అని వస్తుంది. అది నా కంపెనీ
Wow, great.
అచ్చా,
Kusumam
Kusuma dry
dry flowers, very nice.
dry flower.
flowers, wow
మీకు ఒక డ్రై ఫ్లవర్ అరేంజ్మెంట్ డెకరేషన్ కి కావాలంటే చేసిస్తాము. లేదు నా బొక్కే ఉంది నేను డ్రై చేసుకోవాలి అంటే నేర్పిస్తాము. లేదు నా బొక్కే ఉంది నువ్వు డ్రై చేసి ఇవ్వు అంటే నేను చేసిస్తాను.
సో మనము ప్రాబబ్లీ మార్చ్ ఎండింగ్లో ఒక్క వన్ డే వర్క్షాప్ చేద్దాం మన స్టూడియోని.
ఏదైనా పర్లేదు. ఎస్, డెఫినెట్లీ.
సో తప్పకుండా.
అన్ని పద్ధతులు డ్రై డ్రై ఎలా చేయాలి, ప్రెస్ ఎలా చేయాలి, డెకరేషన్ ఎలా చేసుకోవాలి అని నేర్పిస్తాను.
సో ఇప్పటి నుంచి ఎవ్రీ మంత్ లాస్ట్ వీక్లో రకరకాల workshops we are going to conduct.
wow.
Okay, nice.
అంటే అందులో మిగతా ట్వంటీ వన్ డేస్ నా పనులు నేను చేసుకుంటా, అన్నీ నేనే చేయాలని లేదు. ఇప్పుడు నీ ఎక్స్పర్టైజ్ ఇది, ఇద్దరు వచ్చినా చేస్తావు, ఒక్కరు వచ్చినా చేస్తావు, ఎవరు రాకపోయినా మనం మనం నేర్చుకుంటాం.
Okay, yes,
We don't wait for people. జనాలు వచ్చినా వర్క్షాప్ జరుగుతుంది, జనాలు రాకపోయినా వర్క్షాప్ జరుగుతుంది, జనాలు వచ్చిన అన్నదానం జరుగుతుంది, జనాలు రాకపోయినా అన్నదానం జరుగుతుంది.
కానీ జనాలు రాకపోతే తినట తిన- అన్నదానం జనాలు రాకపోతే ఎట్లా జరుగుతుంది?
మనం తింటాం భయ్, నేను చెప్పేది మనం సి మనం వేరే వాళ్ళ కోసం చేయకూడదు అసలు. మనం చేస్తూ ఉండగా వేరే వాళ్ళు వస్తే జాయిన్ అవుతారు అంతే. We are not waiting for people. So చాలా నాకైతే ఏమంటారు బ్యూటిఫుల్గా ఉంది, మన ఇంట్లో హాయిగా పెట్టుకోవడానికి అనువు ఉంది.
అవును.
మీరు ట్రై చేయండి, ఇంతకంటే ఎక్కువ చెప్పకూడదు, బోర్ వస్తుంది. Tata, bye bye.
Bye bye, Tata.
Maithili, వీటి వీటి గురించి నువ్వు ఏమన్నా చివరికి ఒక మాట చెప్తావు క్లుప్తంగా? ఈ క్లుప్తంగా అనే పదాన్ని నేను ఒక నిమిషం, హలో, క్లుప్తంగా అనే పదాన్ని నేను కాదు కాదు క్లుప్తంగా థర్టీ సెకండ్స్ మంచిగా బ్యూటిఫుల్ కంక్లూడ్.
ఖచ్చితంగా. అయితే ఎందుకు ఎందుకు షార్ట్ అండ్ స్వీట్ అంతే కదా, మరి ఎక్కువసేపు చెప్పాలా? ఓకే. అయితే నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్న నేనేంటంటే ప్రకృతి ఇష్టము.
నేను లాస్ట్కి పంచ్ డైలాగ్ నేను వేస్తా, పంచ్ dialogue నాతో పాటు మీరు కూడా వేయచ్చు, అది నీకు చాలా ఇష్టం ఆ పంచ్
Okay, done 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 done.
సరే, ఓకే.
డైలాగ్.
Yes.
అవునా?
సో నేచర్ని నేచర్కి నష్టం చేయకుండా ఉండే లైఫ్ స్టైల్ నాకు చాలా ఇష్టం. సో అందులో డెకరేట్ చేసుకోవడానికి ఇది ఆ రోజు లక్ష్మి వచ్చి రాగానే చూపించినప్పుడు నాకు చాలా నచ్చింది. సో ఇక్కడ డైరెక్ట్ చూడగానే ఇంకా నచ్చింది. సో నేను కూడా ట్రై చేస్తా ఇవి, అందరికి చెప్తా ఇలాంటివి ఉంటవి వాళ్ళు కనుక్కోండి అని చెప్తాను.
దగ్గర సార్, దగ్గర. ఇప్పుడు నేను ఒక పంచ్ డైలాగ్ వేస్తా, అటు పక్క తిరిగి.
ఆ బాగా నచ్చింది. ఆ ఏంటి
పూలను ఇష్టపడ్డా, ఎక్కడెక్కడో ఏరుకొచ్చుకున్నా, పూలను అతుకు పెట్టినా, నానబెట్టినా,
కానీ కష్టపడలే.
బొకే చేసిన. ఇది ఎవరు డైలాగ్?
అవునా? తెలీదు ఎవరు.
మల్లారెడ్డి గారు.
అరే అది తెలీదనే మళ్ళీ మళ్ళీ ఆయన.
మల్లారెడ్డి గారు పూలు అమ్మిన
అరే మనం అవన్నీ చేయలే అఫ్ కోర్స్.
ఏ మల్లన్న నా ఫేవరెట్.
మళ్ళా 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 ఇవి చూడండి, ఆర్డర్ ఇచ్చుకోండి, don't hesitate.
Okay, bye bye, Tata.
Bye.